జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీర రాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం రాఘవరావు సార్, వీర రాఘవరావు సార్ అందించినటువంటి కబీరు సందేశం ఒకటి తెలుసుకుందాము. కబీర్ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరైతే కాశీలో ఇల్లు కట్టుకొని గంగాజలాన్ని త్రాగుతూ ఉన్నారో వారికి కూడా ఆత్మతత్వం అలాగే మోక్షం అనేది కలగదు అని ఇక్కడ చెప్తున్నారు. కాశీలో ఎంతోమంది ఉంటారు, ఇల్లు కట్టుకొని ఆ గంగా జలాన్ని తాగుతూ ఉంటారు. మరి వారందరికీ మోక్షం వచ్చేస్తుందా అంటే మోక్షం రాదు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వారికి మాత్రమే మోక్షం అనేది కలుగుతుంది. మరి ఆత్మతత్వం అంటే ఏమిటి? తత్వం అంటే ప్రతి వస్తువుకి, సృష్టిలో ఉన్న ప్రతి వస్తువుకి కూడా ఒక స్వభావం అనేది ఉంటుంది. ఒక వస్తువు గట్టిగా ఉంటుంది, ఒక వస్తువు మెత్తగా ఉంటుంది, ఒకటి చల్లగా ఉంటుంది, ఒకటి వేడిగా ఉంటుంది, ఒకటి పుల్లగా ఉంటుంది, ఒకటి తీయగా ఉంటుంది. ఇలా ప్రతి వస్తువు కూడా ఒక తత్ స్వభావాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఎలాంటి స్వభావం లేనిదే ఆత్మ. అంతే కదండి. ఈ ఆత్మకి ఎటువంటి నామరూపాలు లేవు, అలాగే ఒక ఆకారం అనేది కూడా లేదు ఆత్మకు. కాబట్టి దాన్నే తత్వం అంటాం. ఇది ఎల్లప్పుడూ ఉండేది. ఇది ఈ ఆత్మ అనేది పూర్ణ సత్యం. కాబట్టి ఈ పూర్ణ సత్యాన్ని మనము తెలుసుకోవడమే మనం చేయవలసింది. ఈ భూమి మీదకి వచ్చిందే ఈ పూర్ణ సత్యాన్ని, ఈ పూర్ణ జ్ఞానాన్ని పొందడం కోసమే మనం ఈ శరీరాన్ని తీసుకొని రావడం జరిగింది. అయితే మనము మామూలుగా ఈ ప్రాపంచికంలో ఉన్నప్పుడు ఏం చేస్తే ఏమవుతుందంటే, ఎవరైనా మనము చేయలేని పని వేరే వారు చేస్తే వారిని చాలా గొప్ప గొప్పవారు అని అనుకుంటాము. ఒక స్వామీజీ అంట ఆహారం తీసుకోకుండా సూర్యరశ్మినే ఆహారంగా తీసుకున్నారు, తీసుకుని జీవిస్తున్నారు అని ఒకసారి బాగా పబ్లిసిటీ అయింది. అంతా కూడా మీడియాలో అంతా కూడా అదే ప్రచారం జరిగింది. ఆయన చాలా గొప్ప స్వామీజీ, ఆహారం తీసుకోవడం లేదంట, సూర్యరశ్మి వల్ల మాత్రమే ఆయన జీవిస్తున్నారంట అని. మరి వారు ఇప్పటికీ ఉండాలి కదా. మరి ఆయన గురించి ఇంకా తర్వాత అసలు మీడియాలో చెప్పనే చెప్పడం లేదు. మరి ఏమైపోయినట్టు?
మరి వారి గురించి ఎప్పటికప్పుడు న్యూస్ రావాలి కదా. ఇప్పుడు ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్న బుద్ధుడి గురించి, ఆయన సందేశాల గురించి చెప్పుకుంటున్నాం, రమణ మహర్షి గురించి చెప్పుకుంటున్నాం, స్వామి వివేకానంద గురించి చెప్పుకుంటున్నాం. ఇలా ఎందరో యోగులు, యోగీశ్వరుల యొక్క మనము సందేశాలు తీసుకుంటూనే ఉన్నాము. మరి ఆ స్వామీజీ ఏమైపోయినట్టు? ఆయన గురించి మళ్ళీ ఉండదు. అది అలా ఉంటుంది అన్నమాట. అంత త్వరగా ఈ ఆత్మతత్వం, ఆత్మజ్ఞానం అనేది ఎవరికి కూడా అంత త్వరగా అందదు. ఎంతో సాధన, తీవ్రమైన తీవ్రాతి తీవ్రమైన సాధన చేస్తేనే ఈ ఆత్మజ్ఞానం అనేది మనకి కలుగుతుంది. మన గురువుగారు పత్రిజీ గారు మనకు ఆ మార్గాన్నే, ఆ ధ్యానాన్నే మనకు అందించారు. అదే శ్వాస మీద ధ్యాస అనే సరి అయిన సాధన మనకు అందించారు. ఎందుకు ఇక్కడ నేను సరి అయిన సాధన అని చెప్తున్నాను అంటే, నిశ్శబ్ద ధ్యానము ఇది. ఎటువంటి పాటలు పెట్టుకోవడం కానీ, ఒక భగవద్గీత పెట్టుకోవడం కానీ, ఒక మ్యూజిక్ పెట్టుకోవడం కానీ, ఒక గైడింగ్ మెడిటేషన్ కానీ ఏది ఉండదు. మొత్తము అంతా కూడా గది అంతా కూడా, ఇల్లంతా కూడా నిశ్శబ్దం చేసుకుని చక్కగా ఒక గదిలో కూర్చుంటాము. అందుకే దీనిని సరి అయిన ధ్యానము అని పత్రిజీ గారు, గురువుగారు మనకి చెప్పడం జరిగింది. అదే ధ్యానాన్ని మనకు అందించడం జరిగింది. ఇంకపోతే ఇక్కడ ఏమైందంటే ఒక విషయాన్ని చెప్పుకోవాలి. ఒక సందర్భం జరిగిందట. వీర రాఘవరావు సార్ గారు, పత్రిజీ గారు ఒక చోటకు వెళ్ళారంట. అక్కడ ఒక మీటింగ్ జరుగుతుందంట. ఏమిటంటే విదేశ విదేశాల నుంచి కూడా ఆత్మశాస్త్రవేత్తలు, ఆత్మశాస్త్రజ్ఞులు మీటింగ్ జరిగిందంట. జరిగినప్పుడు అక్కడ ఒక ఆయన, ఒక స్వామీజీ ఆ అగ్గి ఒక పుల్లను అలా తదేకంగా చూస్తూ దానికి నిప్పు వచ్చేలాగా చేశారంట. అదే నిప్పుతో మళ్ళీ మండిపోయేటట్టు. అక్కడ ఎటువంటి అగ్గిపుల్ల వాడలేదు ఆయన. అలా తీక్షణంగా చూస్తూ ఆ దృష్టితోనే ఆయన ఆ పుల్ల భస్మం అయ్యేలాగా చేశారట. ఇంకొక స్వామీజీ ఒక తాళం చెవిని అలాగే పట్టుకుని తీక్షణంగా చూస్తూ ఆ తాళం చెవి వంగిపోయేలాగా చేశారట. ఇలా అందరూ రకరకాల మిరాకిల్స్ చేశారట. అయితే చూసి చూసి గురువుగారు పత్రిజీ గారు నిశ్శబ్దంగా సైలెంట్గా లేచి వెళ్ళిపోయారట. అప్పుడు ఆయన వెనకమాలే వీరరాఘవ సార్ కూడా వెళ్ళిపోయారట.
ఏ ఎందుకని ఇలా వచ్చేశారు అంటే, ఏంటయ్యా ఆ పనులన్నీ, దానికోసం వారు ఎన్నో సంవత్సరాలు సమయాన్ని వృధా చేసి ఉంటారు. ఇటువంటివన్నీ చేసి ఈ జీవితాన్ని, ఈ జీవితంలో ఉన్న సమయాన్ని, ఉన్నదే కొద్దిపాటి సమయం మానవ జీవితానికి, అటువంటిది ఇవి చేయడానికే వారు సమయం అంతా వృధా చేశారు తప్పితే ఆత్మ జ్ఞానాన్ని మాత్రం వారు పెంచుకోలేదు అని చెప్పారట. అలాగే స్వామి రామవారు ఆయన గురువు వద్ద ఎన్నో విద్యలు నేర్చుకున్నారట. గురువు గారు వద్ద ఎన్ని విద్యలు ఉన్నాయో అవి అన్నీ కూడా స్వామి రామవారికి నేర్పించారట. చివరికి అన్నారట, నేను నా వద్ద ఉన్న విద్యలన్నీ నీకు నేర్పించేశాను, ఒక్కసారి నీవు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న స్వామీజీలను, యోగులను కలిసి వారి వద్ద నేర్చుకోవలసింది నేర్చుకుని రాపో అని పంపించారట. అప్పుడు స్వామి రామ హిమాలయాలకు వెళ్ళారట. వెళితే అక్కడ ఒక స్వామీజీ ఒక చీమ తలకాయను చీమ నుండి వేరు చేసి మరలా ఆ చీమ తలకాయను మళ్ళీ అంటించారట. అది చూసి స్వామి రామ ఎంతో ఆశ్చర్యపోయారట. తరువాత మరొక స్వామీజీ లేని పుస్తకాన్ని, అక్కడ లేని పుస్తకాన్ని సృష్టించారట. అది చూసి కూడా స్వామి రామ ఎంతో ఆశ్చర్యపోయారట. మా గురువు గారు ఇవన్నీ నేర్పించలేదు అని ఆ గురువుగారు, ఆయన గురువుగారి మీద చాలా కోపం వచ్చిందట. వచ్చి తిరిగి వెళ్ళి, స్వామి నాకు మీరు మొత్తం విద్యలు నేర్పించలేదు అని అన్నారట. ఏ ఏం జరిగింది అని అడిగారట. అడిగితే ఒక స్వామీజీ, ఒక యోగి ఆ చీమ తలకాయను చీమ నుండి వేరు చేసి తిరిగి ఆ చీమను ఆ తలకాయను అంటించారు. అలాగే లేని పుస్తకాన్ని సృష్టించారు. ఇలా రకరకాలుగా అక్కడ చేస్తున్నారు మిరాకిల్స్ అని చెప్పారట. అవునా, సరే అయితే పోయి నువ్వు మళ్ళీ అవి సాధించడానికి వారికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో కనుక్కునిరా అని పంపించారట. స్వామి రామ మరలా హిమాలయాలకు వెళ్ళి ఆ యొక్క యోగులను కలిసి ఇలా చేయడానికి మీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది అన్నారట. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది అన్నారట. తిరిగి వచ్చి మళ్ళీ వారి గురువు గారికి స్వామి రామ చెప్పారట, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందంట గురువుగారు అని. అది చూసావా, ఆ నిప్పు అంటించడానికే కానీ అలాగే ఒక ఆ నిప్పు అంటించడానికి మనము ఒక అగ్గి పెట్టెను ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ గురువు గారు వెళ్ళిన చోట అనమాట. దానికోసం వారు కూడా సమయాన్ని వృధా చేశారు. ఒక అగ్గిపెట్టి పెట్టుకుంటే ఎలాగూ అగ్గిపెట్టి అప్పటికే తయారై ఉంది, ఆ అగ్గిపెట్టి ఉంచుకుంటే సరిపోయేది. అలాగే ఆ తాళం చెవిని కూడా వంచడానికి అంత సమయం వృధా చేయనవసరం లేదు. ఒక పట్టకర్ర పట్టుకుని వంచితే సరిపోయేది, దానికోసం కూడా వారు సమయాన్ని వృధా చేయనవసరం లేదు. అలాగే ఇక్కడ యోగులు కూడా ఇటువంటి చిన్న చిన్న విషయాలకి వారి సమయాన్ని, జీవితాన్ని అంతా కూడా వృధా చేస్తున్నారు అని గురువు స్వామి రామవారి గురువుగారు చెప్పారట. చూసావా, వారు అవి చేయడానికి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు సమయాన్ని వృధా చేసుకున్నారు. అంతేగాని వారు ఎవరికి ఆత్మజ్ఞానం, ఆత్మతత్వం అనేది బోధపడలేదు అని గురువుగారు చెప్పడం జరిగిందంట. ఇదండి మనము తెలుసుకోవలసింది. ఇలా మనము కూడా ఎంతో సమయాన్ని వృధా చేస్తున్నాము. ఎలా సంపాదించడానికి, అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలని, ఒక ప్యాలెస్ కొనుక్కోవాలని, ఎవరికీ లేనటువంటి ఇల్లు కట్టుకోవాలని, ఎవరికీ లేనటువంటి కారు కొనుక్కోవాలని, సైకిల్ ఉన్నవారికి బండి కొనుక్కోవాలని, బండి ఉన్నవారికి కారు కొనుక్కోవాలని, కారు కొనుక్కున్న వారికి ఇంకా పెద్ద కారు కొనుక్కోవాలని, ఒక మొబైల్ కొనుక్కున్న వారికి ఇంకా పెద్దది యాపిల్ ఫోన్ కొనుక్కోవాలి, ఇలా రకరకాల ఆశలు. అలాగే వాటి కోసమే సమయాన్ని అంతా వృధా చేస్తున్నారు. అవసరమే, ఎంత అవసరమో అంత సంపాదించుకోండి, వద్దు అనడం లేదు. అవసరాలకు మీరి సంపాదిస్తున్నారు, అది చూసుకోవాల్సింది మనం ఇక్కడ. ఎందుకంటే మనం ఇక్కడ ఎంత సంపాదించినా ఏది మనము పట్టుకుపోయేది లేదు. ఇదంతా గొప్ప కాదు. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకున్నామో, పెంపొందించుకుంటారో, ఆత్మతత్వాన్ని తెలుసుకుంటారో వారు గొప్పవారు. పైలోకాలలో వారికే అక్కడ చక్కని గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయి. చక్కగా మళ్ళీ అదే మార్గంలోకి మనము వచ్చేలాగా మనకి జన్మ లభిస్తుంది. అలాగే కుంభమేళాకి ఎంతో డబ్బు, సమయం, ఎంతో శ్రమపడి, ఎంతో కష్టపడి, నానా కష్టాలు పడి శారీరక శ్రమను జోడించి వెళ్తారు. వెళ్ళి ఆ గంగలో స్నానం చేస్తారు. ఆ త్రివేణి సంగమం మనలోనే ఉంది అని గురువులు, సద్గురువులు చెప్తున్నారు. అయినా సరే ఈ ధ్యాన మార్గంలో ఉన్నా కూడా ఎందరో ఆ కుంభమేళాకు వెళ్ళి స్నానాలు చేసి వచ్చారు. ఈ కుంభమేళాకు వెళ్ళి వచ్చినంత మాత్రాన మనకి ఆత్మజ్ఞానం లభిస్తుందా? ఆత్మతత్వం బోధపడుతుందా మనకి? లేదు కదా. ఎంత కష్టమైనా సరే వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టుకుని సమయాన్ని వృధా చేసుకుని వెళ్తారే తప్పితే ఇంట్లో కూర్చుని హాయిగా ధ్యానం చేయండి అయ్యా, కళ్ళు మూసుకుని హాయిగా సుఖాసనంలో కూర్చుని అని చెప్తే మాత్రం మాకు సమయం లేదు అని చెప్తారు. ఇంట్లో చూసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లలకు చూసుకోవాలి, భర్తకు చూసుకోవాలి అని చెప్తారు. టీవీలు చూస్తారు, సీరియల్స్ చూస్తారు, ఎంజాయ్మెంట్ చేస్తారు, అంతే తప్పితే ధ్యానం మాత్రం, కన్ను మాత్రం అనేది మూయరు. కొందరికి కన్ను మూయాలంటేనే భయం. మరి ఇటువంటి వాటికి, అనవసరమైన వాటన్నిటికీ అయితే సమయాన్ని ఎంతైనా వృధా చేస్తారు, వాడతారు. కానీ ఈ ఆత్మ, ఈ బ్రహ్మ గురించి, అంటే ఈ పరమాత్మ గురించి, బ్రహ్మతత్వాన్ని గురించి, బ్రహ్మ జ్ఞానం గురించి తెలుసుకోవడానికి మాత్రం ఎవరికి సమయము ఉండదు, ఉత్సాహము ఉండదు. గాయత్రి మంత్రాలు చదువుతారు, విష్ణు సహస్రనామాలు చదువుతారు, అలాగే ఇంకా సాయిబాబా సచ్చరిత్ర చదువుతారు. ఈ గాయత్రి మంత్రంలో మనలో ఉన్న ఏడు చక్రాల గురించి వస్తుంది, కానీ వాటి యొక్క అర్థం, అంతరార్థం ఎవరికి తెలియదు. ఊరికే చదువుకుంటూ వెళ్ళిపోతారు, పారాయణాలు చేస్తారు. వాటి యొక్క అంతరార్థాలు తెలుసుకుని చదివితే కానీ మనకి దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. చదవండి, వద్దనడం లేదు, కానీ వాటి యొక్క అంతరార్థాలు కూడా తెలుసుకొని వాటిని మన జీవితంలో అప్లై చేయాలి. అప్పుడే మన భవిష్యత్తు బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ చేసినంత మాత్రానే మోక్షము లభించదు. కాశీలో ఇల్లు కట్టుకొని, కాశీలో ఉన్నవారు ఇల్లు కట్టుకొని అక్కడ జీవిస్తూ ఆ గంగా జలాన్ని సేవించినంత మాత్రానే మోక్షము కలగదు అని కబీరు గారు చెప్తున్నారు. ఇది మీ నేను ఇంకొకరు చెప్తున్నది కాదు, యోగులు చెప్తున్నారు. కాబట్టి my dear friends, అందరూ కూడా ఈ యొక్క మోక్షాన్ని పొందే మార్గాన్ని ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధనను చేస్తూ ఆధ్యాత్మిక పుస్తకాలు చదివి ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకోవలసిందిగా కోరుచున్నాను. ఈ ఆత్మ జ్ఞానమే మనతో కూడా పైలోకాలకు వస్తుంది. ఈ జ్ఞానం ద్వారానే మనము అనేక లోకాలకు చేరుకోగలుగుతాము. అధోలోకాలకు కాకుండా ఊర్ధ్వలోకాలకు చేరుకోగలుగుతాము. అది మనము అక్కడ గొప్పగా గొప్ప లోకాలకు చేరడం ఇంపార్టెంట్. అంతేగాని ఓ అమెరికా వెళ్ళడం, ఓ కెనడా వెళ్ళడం, ఓ ఆస్ట్రేలియా వెళ్ళడం అది కాదండి గొప్ప. పై లోకాలకు చేరడం మనకు మన గమ్యం, అది సత్యలోకానికి చేరడం మన గమ్యం, మన లక్ష్యం. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకున్నాను. ధన్యవాదములు. ఈ సందేశాలు నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.